చట్, గొర్రె కొట్టుకలు ఎవరు తింటారా? ఎప్పుడు చూసినా అదే కూర వండుతుంది.
గొర్రె గొత్కెలా?
గొర్రె గొత్తులాండు ఏందిరా?
ఛీ! ఏ అన్న, గొర్రె గొత్తుకలు అంటే నిజమైన గొర్రె గొత్తుకలు కాదే, మిన్మేకల కూరనే.
మిన్ మేకలా?
ఆ ఈ అబ్బాయి ఎప్పుడు చూసినా అదే కూర వండుతుంది. నాకేమో ముద్ద దిగుతలేదు, కౌసిన బుద్ధి అవుతుంది.
నీకు కూడా తినబుద్ధి అవుతుందారా?
అంటే మీకు కూడా కౌసిన బుద్ధి అవుతుందా?
ఆ, అందుకే దావత్ మోపేద్దామా అని చూస్తున్నాం.
చేద్దామన్నా, కౌసినాక బాగా రోజులు బాగా తిన బుద్ధి అవుతుంది కౌసు.
అవునన్నా, చేసుకుందాం.
నీ అవ్వ చికెన్ దగ్గర కండి తింటే ఉంటది నా సామి రంగా, సూపర్ ఉంటది.
అరే దావత్ వేసుకుందామంటే వేసుకుందాం కానీ నా దగ్గరనైతే ఒక్క రూపాయి లేవురా.
ఇది మరీ విచిత్రంగా ఉంది. నీ దగ్గర పైసలు లేవంటే మా దగ్గర ఎక్కడి?
ఆ.
మరి ఎట్లరా?